ఎట్టకేలకు కెమెరా ముందుకు రాబోతున్న మన mokshagna. ఇంతకీ ఈ సినిమాలో విలన్ ఎవరో మీకు తెలుసా? ఈ విషయాల గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి Share చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, నందమూరి ఫ్యాన్స్ అయితే బాలయ్య గారి నటవారసుని కోసం ఎంతగా ఎదురుచూస్తున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనైతే లేదు. చివరకు ఆ తరుణం రానే వచ్చింది. కెమెరా ముందుకు రాబోతున్నారు మన mokshagna. ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో మోక్ష మొదటి మూవీ రాబోతున్న విషయం మనకు తెలిసిందే. ఈ మూవీ డిసెంబర్ 5వ తేదీన ప్రారంభం కాబోతోంది. అదే కనుక జరిగితే ఆ రోజే mokshagna సినిమాకు సంబంధించిన ఫొటోస్ బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయట. తాజాగా మోక్షకు సంబంధించిన ఆయన new look అయితే బయటికి వచ్చింది. ఈ లుక్లో మాత్రం mokshagna గారు అదిరిపోయారనే చెప్పాలి. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది ఈ లుక్. ఇకపోతే ఇంతకీ మోక్ష మూవీలో విలన్ ఎవరో మీకు తెలుసా? తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇండస్ట్రీ వర్గాల నుండి వస్తున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో రానా గారు విలన్గా నటించే అవకాశాలు ఉన్నాయట. ఈయనకు విలన్గా నటించడం కొత్తేమీ కాదు. ఇప్పటికే చాలా సినిమాలలో ఈయన విలన్గా నటించాడు. తాజాగా చూస్తే రజనీ మూవీలో కూడా విలన్గా కనిపించాడు. ఇప్పుడు ప్రశాంత్ వర్మ హనుమాన్ 2 మూవీలో కూడా కనిపించబోతున్నాడట. మోక్ష మూవీలో రానా విలన్గా నటించాడంటే ఈ సినిమాకు మరింత క్రేజ్ పెరగడం ఖాయం. మోక్ష మూవీని భారీ స్థాయిలో ప్లాన్ చేయడం వల్ల రానా అయితే విలన్గా బాగుంటుందని డైరెక్టర్ భావిస్తున్నాడట. ఇక బాలయ్య గారంటే రానా గారికి ఎంతో గౌరవం ఉంది. అందుకే ఈ సినిమాలో విలన్గా నటించడానికి ఒప్పుకున్నట్లు వార్తలైతే వస్తున్నాయి. ఈ విషయంపై డిసెంబర్ 5వ తేదీన ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.